కొండలో దేవుడికి గుండెలో గుడి కడితే కొలువై ఉంటాడనేది మనిషి నమ్మకం, కొడుకై వస్తాడనేది తల్లి నమ్మకం. ఎక్కడో పుట్టేది, ఎక్కడో పెరిగేది, ఎవరికీ తెలియని వింత నాటకం ఇది. ఏడు జన్మలాడుకునే బ్రతుకు నాటకం. ప్రతి తల్లి కూడా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తుందట, పొర్లు దండాలు పెడుతుందట, తనకు కొడుకు కావాలని ఆశిస్తుందట, ఎన్నో నోములు వ్రతాలు పూజలు చేస్తుందట, ఆ దేవుడే కొడుకుగా పుడతాడని ఆశిస్తుందట. అలాగే నా ఆంధ్రావని, నా తెలుగు చలనచిత్ర సీమ కళామ తల్లి, నా భరత భూమి ఎన్ని నోములు ఎన్ని వ్రతాలు పూజలు చేసిందో తెలియదు గాని ఆంధ్రుల యొక్క పౌరుషాన్ని ప్రపంచానికి తెలియచేసి ఆశ్చర్యపరిచే విధంగా ప్రాంతీయ పార్టీలన్నిటినీ ఏకం చేసి ఢిల్లీ సింహాసనాన్ని గజగజలాడించిన నందమూరి తారక రామారావుకి జన్మనిచ్చింది అని చెప్పడంలో అతిశయోక్తి కాదేమో ఇది.